హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. హైదరాబాద్కి ప్రమాదం, ఆందోళనలో ప్రజలు అని చెప్తున్నారు. దానికి సంబంధించిన అప్డేట్ అయితే వచ్చింది. త్వరలోనే దీనికి మరొక ఇబ్బందికర పరిస్థితి అయితే కనుక వచ్చే అవకాశం ఉందని ముందుగానే హెచ్చరిస్తున్నారు. అసలు ఏం జరిగింది అని చూస్తే కనుక ప్రస్తుతం హైదరాబాద్ ప్రపంచంలో ఉన్న మహానగరాల్లో నలభై ఒకటో స్థానంలో ఉంది. అలాగే మెట్రోపాలిటన్ సిటీగా కూడా అభివృద్ధి చెందింది. హైదరాబాద్ నగరంలో రోజు రోజుకి ప్రస్తుతం జనాభా పెరుగుతుంది. అయితే ఇది ఒక పక్కన పెడదాం, జనాభా సమస్య కూడా కాదు ఇక్కడ. రెండు వేల ఇరవై ఐదులో హైదరాబాద్ మెట్రోపాలిటన్ ప్రాంత జనాభా కోటి పదమూడు లక్షల ముప్పై వేలుగా ఉంది రెండు వేల ఇరవై ఐదులో. గత ఏడాదితో పోలిస్తే అంటే రెండు వేల ఇరవై నాలుగుతో పోలిస్తే రెండు పాయింట్ నాలుగు మూడు శాతం పెరుగుదల కనిపించింది అంటున్నారు. అంటే ఏటా మూడు శాతం జనాభా హైదరాబాద్లో పెరిగిపోతుంది. జనాభా పెరుగుదల పక్కన పెడితే ముఖ్యంగా కాలుష్యం విపరీతం అయిపోయింది అంటున్నారు. జనాభాతో పాటు వాహనాలు కూడా విపరీతంగా పెరిగిపోతున్నాయి. ప్రస్తుతం గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో అన్ని రకాల వాహనాల సంఖ్య చూస్తే ఎనభై ఐదు లక్షలకు పైగా ఉందని చెప్తున్నారు. అంటే ఎనభై ఐదు లక్షల ఇరవై రెండు వేల పైగా వాహనాలు ఉన్నాయంటున్నారు. ఇక హైదరాబాద్ సికింద్రాలో సికింద్రాబాద్లో కలిపి ప్రస్తుతం కంపెనీలు చూస్తే యాభై తొమ్మిది వేల ఎనిమిది వందల కంపెనీలు ఉన్నాయంటున్నారు. ఈ క్రమంలో హైదరాబాద్ రానున్న రోజుల్లో మరో ఢిల్లీగా మారబోతోంది అని అయితే కనుక ముందుగా సంకేతాలు అయితే ఇస్తున్నారు, నిపుణులు కూడా చెప్తున్నారు. ఢిల్లీలో ప్రస్తుత పరిస్థితి చూస్తే కార్లు బయటకు వెళ్ళాలన్నా ఆడ్ నెంబర్ ఈవెన్ నెంబర్ కింద అయితే కనుక డివైడ్ చేస్తున్నారు. అన్ని కార్లు ఒకసారి బయటికి రావడానికి లేదు. చాలా ఏ ఏమాత్రం కాలుష్యం ఎక్కువగా వారం పది రోజులు సెలవులు కూడా ఇచ్చేస్తుంటారు ఆఫీసులు, స్కూల్స్ను. ప్రస్తుతం పరిస్థితి అలా ఉంది. ఆ రోజు రోజుకి ఇప్పుడు హైదరాబాద్లో కూడా కాలుష్యం పెరిగిపోతుంది. మితిమీరిన కాలుష్యం నగరంలో విష ప్రచ విష ప్రవాహంలో అలముకుంటుంది అంటున్నారు. ఇక త్వరలోనే హైదరాబాద్ కూడా కాలుష్యం కోరల్లో చిక్కుకోబోతుందని అధ్యయనాలు వెల్లడిస్తున్నాయి. ముఖ్యంగా చూస్తే వాయు కాలుష్యం విజృంభించడానికి ప్రధానంగా వాహనాలు ఒక కారణం. ఇక పరిశ్రమలు, చెత్త అది కూడా కాల్చేస్తున్నారు. అలాగే నిర్మాణ రంగాలకు సంబంధించిన వ్యర్థాలు ఇవన్నీ కూడా హైదరాబాద్ని కాలుష్యం కోరల్లోకి అయితే నడుతున్నాయని పర్యావరణ వేత్తలు అభిప్రాయపడుతున్నారు. ఇక ఈ కాలుష్యం పెరుగుతున్న క్రమంలో ప్రజలు శ్వాసకోశ వ్యాధులు, క్యాన్సర్ బారిన పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్తున్నారు. ఇప్పటికే క్యాన్సర్ కేసులు కూడా పెరుగుతున్నాయని కూడా చెప్తున్నారు. ఇక ప్రస్తుతం దేశవ్యాప్తంగా అసహజ మరణాలకు కూడా కాలుష్యం, వాయు కాలుష్యం పెద్ద కారణంగా ఉంటుంది. ఐదో అతిపెద్ద కారణమే ఇది వాయు కాలుష్యం అని చెప్తున్నారు. ముఖ్యంగా ఈ వాయు కాలుష్యంలో అత్యంత ప్రమాదకరమైనది బెంజిన్ వాయువు అంటున్నారు. డేంజర్ బెల్ మోగిస్తున్న ఈ బెంజిన్ వాయువు గాలిలో ఎంత శాతం ఉందో మానిటరింగ్ అయితే చేయటం లేదు. బెంజిన్ వాయువు క్యాన్సర్ కారకం, ఇది తెలిసే ఇదివరకు పెట్రోల్లో ఉండే పెట్రోల్ మరి బర్న్ అయిన ఇప్పుడు వెహికల్స్ ద్వారా పెట్రోల్ అయితే ఆ బెంజిన్ గాలిలో కలుస్తుందని పెట్రోల్ నుంచి బెంజిన్ అయితే తొలగించేశారు. అయితే డీజిల్లో కూడా ఈ బెంజిన్ తీసేయాలని ఎప్పటి నుంచో డిమాండ్ ఉన్నా ప్రస్తుతం డీజిల్లో అయితే కనుక ఇంకా తీయలేదు. వీటితో పాటు గా వాయు కాలుష్యంలో అయితే కనుక P M two five, P M ten, P M two five ధూళి కణాలు సూక్ష్మ రేణువుల కింద ఉంటాయి. ఇవి ఊపిరితిత్తుల్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఈ యొక్క కాలుష్యం అలర్జెటిక్ డిసీజ్, అలాగే ఆస్తమా, అలర్జెటిక్ రైనైటిస్ రైనైటిస్ అని వంటి జబ్బుల బారిన పడే అవకాశం ఉందని చెప్తున్నారు. దీనివల్ల ఊపిరితిత్తులు దెబ్బతినడం, క్యాన్సర్లు రావడం ఇలాంటివి అయితే కనుక చెప్తున్నారు. ప్రస్తుతం ఉన్న పరిస్థితి ఏంటంటే ఎవరైనా బయటకు వెళ్తున్నట్లయితే కనుక ఖచ్చితంగా మాస్కులు అయితే ధరించండి బయటికి వెళ్ళి బయటికి వెళ్ళేటప్పుడు. అలాగే ఇంటికి వచ్చిన తర్వాత కాళ్ళు చేతులు కూడా శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఏమైనా తినడాలు గట్రా చేయాలంటున్నారు. మాస్కులు కూడా ధరించండి, కాలుష్యం పెరిగిపోతుందని అయితే నిపుణులు హెచ్చరిస్తున్నారు. సో ఇన్ఫర్మేషన్ వస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.